అరెస్ట్ అయింది ఎనిమిది మంది. అరెస్ట్ అయిన వాళ్ళకి ఉరిశిక్ష కూడా పడింది. అందులో ఉన్న వాళ్ళందరినీ రిలీజ్ చేశారు అని చెప్పారు. కానీ ఏడుగురే వెనక్కి వచ్చారు. మరి ఆ ఒక్కరు ఎవరు? ఎందుకు వాళ్ళు రిలీజ్ అవ్వలేదు? అసలు రిలీజ్ అయ్యారా లేదా? లేదంటే ఆయనకు పడినటువంటి ఉరిశిక్ష అలాగే అమలులో ఉందా? ఈ డౌట్ మీకు వచ్చే ఉంటుంది కదా, అక్కడికే వస్తున్నాను. ఈ కేసులో స్మాల్ ట్విస్ట్ ఏంటంటే ఆ ఎనిమిది మందిలో పూర్ణేందు తివారీని విడుదల చేశారు. కానీ దేశం వదిలి వెళ్ళటానికి లేదని ట్రావెల్ బ్యాన్ చేశారు. సో ఇంతకీ ఏం జరిగింది అంటే ఆయన పనిచేసినటువంటి Dahra global technologies and consultancy సర్వీస్లో ఫినాన్షియల్ ఫ్రాడ్స్ జరిగాయని ఆరోపణలు వచ్చాయి. అండ్ పూర్ణేందు ఆ కంపెనీకి ఎండి అన్నమాట. ఈయన చేసిన సంతకాలు అవన్నీ ప్రూఫ్స్గా ఉన్నాయి కాబట్టి ఖతార్ ప్రభుత్వం విడుదల చేయటానికి ఒప్పుకోవట్లేదు. బట్ మోదీ అండ్ గవర్నమెంట్ మాత్రం చాలా ట్రై చేస్తున్నారు. రీసెంట్గా పూర్ణేందు తివారీ భారత ప్రభుత్వానికి ఒక లెటర్ కూడా రాశాడు. అందులో తనను ఎంతలా టార్చర్ పెట్టారు, ఆ దేశంలో ఎలాంటి కష్టాలు పడుతున్నాడు, ఇలాంటివన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చారు. యుఏఈ లాంటి కంట్రీస్లో అసలు ఒక కేసులో అరెస్ట్ అయ్యారంటే వాళ్ళని వెనక్కి తీసుకురావడం అంత ఈజీ కాదు. కానీ ఉరిశిక్ష నుంచి అయితే తప్పించారు. కానీ ఈ ఫైనాన్షియల్ ఫ్రాడ్కి సంబంధించిన కేసులో మాత్రం అంత ఈజీగా బయట పడలేకపోతున్నారు. మనం మాట్లాడుకున్నంతగా ఈజీ కాదు అక్కడైతే. సో దానికంటూ సెపరేట్ ప్రొసీజర్స్ ఉంటాయి. ఆ విషయంపైనే present Modi and government work out చేస్తుంది. జైశంకర్ చాలా స్ట్రిక్ట్గా ఈ విషయం పైన యాక్షన్ తీసుకుంటున్నారు. సో ఇప్పటి వరకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే అతి త్వరలో ఆయన కూడా రిటర్న్ వస్తారు. అండ్ ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి. ఎప్పుడైతే ఎనిమిది మంది అరెస్ట్ అయ్యారు, వాళ్ళకి ఉరిశిక్ష పడింది అని చెప్పామో, ఆపోజిషన్కి ఒక మంచి పాయింట్ దొరికిందనమాట. మోదీ ఎలా తీసుకొస్తాడు, అసలు ఈయన వల్ల అవుతుందా, అది కూడా ఒక ముస్లిం కంట్రీలో అరెస్ట్ అయినటువంటి మన ఇండియన్స్ని వాళ్ళు అంత ఈజీగా రిలీజ్ చేస్తారా, చూసుకుందాం, మనకి పాయింట్ దొరికింది అనుకున్నారు. కానీ చెప్పాంగా అక్కడున్నది మోదీ. వాళ్ళని ఎలా రిలీజ్ చేయించారో మొత్తం మీకు ఇక్కడ చెప్పేశాను కదా. సో అదండి విషయం. ఏదో సినిమాలో చెప్పినట్లు ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసినోడు గొప్పోడు. మోదీ కూడా అదే చేశాడు. సో ఇప్పుడు మీరు చెప్పండి, మోదీ అమీర్కి అంత గ్రాండ్గా welcome చెప్పటం కరెక్ట్ అంటారా, రాంగా? మీ ఒపీనియన్ ఖచ్చితంగా కామెంట్ చేయండి.